திருமுறையை தொட்டவங்க கெட்டு போனதா சரித்திரமே கிடையாது. சிவபெருமான வழிபட்டவங்க வாழ்க்கையில வீணா போனதாக வரலாறே கிடையாது. நீங்க இறந்து போகக்கூடிய தருவாய்.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసింది మొత్తం కూడా సంజీవిని పర్వతం. లక్ష్మణ స్వామి వారిని బతికించడానికి ఆంజనేయ స్వామి హిమాలయాల నుంచి శ్రీలంకకి సంజీవిని పర్వతం ఎత్తుకొని వెళ్తారు కదా చేతిలో ఎట్లా. సో ఆ సంజీవిని పర్వతం తీసుకెళ్తున్నప్పుడు ఒక చిన్న ముక్క రాలి ఆ ప్లేస్లో పడింది. అది ఇక్కడ నుంచి మనకి గుంటూరు దగ్గర నుంచి అయితే ఆరు వందల కిలోమీటర్లు, తిరుపతి దగ్గర నుంచి రెండు వందల కిలోమీటర్లు. తమిళ్లో దాన్ని parvathamalai అంటారు, తెలుగులో సంజీవిని పర్వతం అంటారు. ఇప్పుడు దాకా మీరు వెళ్ళి ఉండరు, చూసి కూడా ఉండరు. అలాంటి ప్రదేశానికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. భక్తులందరూ ఏమనుకుంటారంటే ఇప్పటికే ఆ పర్వతంలో ఎక్కడో ఒక చోట సంజీవిని మొక్క ఉండే ఉంటుంది అని అక్కడ ఉన్న ప్రతి మొక్కను టచ్ చేసి చూస్తారు. అది ఎంతవరకు నిజమో మనం కూడా వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, కొండ ఎక్కడానికి ముందు మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురవుతుంది. ఎందుకంటే ఈ కొండ ఎక్కేటప్పుడు మనకి ఆంజనేయ స్వామి అంత శక్తి ధైర్యం ఉండాలని అక్కడ దండం పెట్టుకొని మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ఇక్కడ నుంచి కొండ దగ్గరికి వెళ్ళడానికి ఒక మూడు కిలోమీటర్లు నడవాలి ముందు. సో కొంతమంది ఏమో ఆటో ఎక్కుతారు. ఆటో ఎక్కంది ఎందుకంటే కొంతమంది నడుస్తుంది. ఒకవేళ ఈ దారిలో సంజీవిని మొక్క ఏమన్నా మనం మిస్ అయిపోతామేమో అని ప్రతి ఒక్కరు కూడా నడుస్తారు. నాకెలాగో ఏ కోరికలు ఏ ఆశలు లేవు కాబట్టి నేనైతే ఆటో ఎక్కాను. ఆటో ఎక్కి అక్కడ దిగేసి అక్కడ నుంచి వాకింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ప్రతిదీ కూడా కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి, చాలా అంటే చాలా కాస్ట్. ఎంత?
నలభై.
నలభై అంటే జనం బాగా ఎప్పుడు వస్తారు ఇక్కడికి?
శనివారం ఆదివారం అయితే ఎక్కువ వస్తారు.
పైన టెంపుల్ శివుడు కదా.
శివుడు.
ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఒక చిన్న ఆశ్రమం ఉంటుంది అనమాట. ఈ ఆశ్రమంలో మనకు కావాల్సిన వాటర్, ఏదైనా ఫుడ్ ఐటమ్ తినేసి ఇక్కడే మనం కొండ ఎక్కడం స్టార్ట్ చేయాలి. ఇక్కడే వాటర్ ఉండదు, ఇంకా పైన అయితే అసలు ఒక్క చుక్క కూడా ఉండదు. ఏడు కిలోమీటర్లు ఎక్కిన దాకా మనకి వాటర్ అనేది ఉండదు. సో చాలా జాగ్రత్తగా కావాల్సిన వస్తువులు మొత్తం ఎడ తీసుకోవాలి. కావాల్సిన వస్తువులు తీసుకుని మేమైతే పైకి స్టార్ట్ చేస్తున్నాం. రెండు బాటిల్ వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాం. ఆశ్రమం దగ్గర ఇంకొన్ని వాటర్ ఉన్నాయి, అవి కూడా పట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు మీకు కొండ చూపిస్తా చూడండి. అదిగోండి ఎదురుగా కనబడుతుంది చూసారా, మొత్తం ఏడు కిలోమీటర్లు నిట్ట నిలువుగా ఎక్కాలి పైకి స్ట్రైట్గా. చాలామంది మనకి ఎదురు వస్తూనే ఉంటారు, వాళ్ళని చూసుకుంటూ వెళ్ళిపోవడమే.
ஆடு.
Hard how much kilometres?
ஆமாம், தெரில, ஒரு எப்படி ஒரு பத்து கிலோமீட்டர் வரும். Ten kilometre.
Seven ten kilometre.
Ten kilometre
Height అనా?
height.
Height
Three thousand.
three thousand four thousand. Okay okay.
మనం తిరుపతి కానీ వెళ్ళినప్పుడు ఎట్లా మనకి అలిపిరి మెట్లు స్టార్టింగ్ గేటు, తర్వాత శ్రీవారి మెట్టు అని ఉంటుందో, ఇక్కడ కూడా మనకి స్టార్టింగ్ మెట్టు ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ కొంతమంది స్వామివారికి దండం పెట్టుకొని ఒక దీపం ఏదన్నా వెలిగించి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతారు. ఇదే ఫస్ట్ మెట్టు. మామూలుగా లేదు కదా. ఇక్కడ నుంచి ఏంటంటే మనకి జర్నీ అడవిలోనే మొత్తం. ఆ కొండ ఇక్కడ నుంచి కనీసం ఒక ఏడు కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల దాకా ఉంటుందన్నమాట. ఇలా నడవాలి ముందు, నడిచిన తర్వాత కొండ ఎక్కేది ఇంకొక పది కిలోమీటర్లు. అబ్బో చాలా ఉంటుందిలేండి, మామూలు విషయం కాదు. తమిళనాడు మొత్తం మీద ఉన్న కొండలన్నిటికంటే ఇది మూడవ అతిపెద్ద కొండ, తెలుసు కదా, మూడవది. అంటే దీనికి ముందు ఇంకా రెండు కొండలు ఉన్నాయి, అవి తర్వాత నేను ట్రెక్కింగ్ చేస్తాను, ముందు ఇది. ఫ్రెండ్స్ ఇప్పటికే చాలా దూరం వచ్చాము, అంటే దగ్గర దగ్గర మూడు వందల స్టెప్స్ ఎక్కాం. ఇంకా కొండ దాకా రీచ్ అవ్వలేదు. కొండ దాకా రీచ్ అవ్వాలంటే ఒక త్రీ కిలోమీటర్స్ నడవాలి మనం ముందు, తర్వాతే కొండ ఎక్కడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనం వెళ్ళే ముందు ఏంటంటే మనకి ఇదిగో ఇలాగా పెద్ద పెద్ద పుట్టలు, యారో మార్క్స్ చేసి కొన్ని బాణాలు ఇలా. వీళ్ళందరూ పొద్దున్నే వెళ్ళే వాళ్ళు అనుకుంటా, ఇప్పుడు వస్తున్నారు.
చాలా అంటే చాలా ఆయాసం వస్తుంది, కొంచెం పోనుకున్నా. నీళ్ళు పోసుకోవాలి పెట్టిన కానీ వాటర్ కావాలి మనకి.
వద్దులే. మనకి ఈ కొండ మీద అడుగడుగు ఆంజనేయ స్వామి కనిపిస్తానే ఉంటాడు, మనకి ఇబ్బంది లేదు. పైకి రాగానే మాకు ఇక్కడ వాటర్ బాటిల్స్ అడవిలో చాలా కనిపించాయి. మొత్తం కూడా ప్లాస్టిక్ చూడండి, తాగేసి అడవిలో పడేస్తున్నారు, మళ్ళీ దాన్ని డస్ట్బిన్ లేకుండా. ఈ థౌజండ్ స్టెప్స్ దీన్ని ఏమంటారు, కొండ ఏమంటారు చెప్పు, మళ్ళీ నాకు వెళ్తే చెప్పులే. కొండకు అసలు పేరేంది?
కొండ పేరు ఏం పేరు?
కొండ పేరు వచ్చి మళ్ళీ ఇది
సంజీవని కొండ అంటారు, parvathamalai అంటారు కదా.
ఇది parvathamalai parvathamalai
తమిళ్లో parvathamalai, తెలుగులో సంజీవని కొండ,
దా సెంజి సెంజి మల ఎత్తుని పోయినా కదా అంచె హనుమానే, దాంట్లో నుండి ఒక పిసిరుదా ఈ parvathamalai.
ఆంజనేయ స్వామి సంజీవని కొండ. ఎత్తుకొని పోతున్నప్పుడు చిన్న భాగం రాళ్ళు ఇక్కడ పడింది అంతే.
ఆ రాలి పడినాల ఇది ఒక
ராமாயணத்தில் சண்டை நடக்கும்போது
అంటే శ్రీలంక పోయింది ఈ రూట్లో నుంచి. అది నైట్ స్టేయింగ్
అటు నుంచి వస్తున్నారు లేరా
ராமாயணத்தில் வந்து மகாபாரத
టైమింగ్స్ కూడా చెప్పన్నా. టైమింగ్ టైమింగ్లు చెప్పు.
టెంపుల్స్కి టైమింగ్ మామూలు ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతారు?
టైమింగ్ పొద్దున్నే ఎన్నింటికి తీస్తారు?
Any time any time వస్తా పోతా
Any time open.
Any time twenty four hours
ఉంటారు. Any time
next week స్పెషల్
ఎప్పుడైనా. రోజుకి ఎంతమంది దాకా వస్తారు?
రోజుకి ఇప్పుడు వచ్చి వస్తారు ఒక మూడు వందలు అది మరి.
వందల్లోనేనా? వేలు రారా? చాలామంది కనపడరు కదా మనకి దారిలోనే, వందల్లోనే.
అది అది Wednesday sorry Wednesday Friday Saturday Sunday
Sunday
மெயினாக மண்டே தான்
ఎక్కచక్క మల్లికార్జున శివుడు మల్లికార్జున అది ఎనీ టైం ఫేమస్ ఇక్కడ.
పైన ఉంది టెంపుల్ అంటే శివుడు. శివుడికి సోమవారం కదా వచ్చేది. ఇంక ఇక్కడ ఇంకా
ఇప్పుడు వచ్చి చాలా మానారి వస్తారు జనం.
ஃபேமஸ் இப்போ ரீசெண்டாக ஃபேமஸ்
Thanks అన్న. ఓకే చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటికే కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉన్నాం మనం. ఇంకా ఎంత హైట్ వెళ్ళాలో కూడా మాకు అసలు అర్థం కావట్లేదు. కొండ చూడబోతున్నాం, ఇదిగోండి ఇంకా ఆకాశంలోకి ఎక్కడికో ఉంది చూసారా, పైన టాప్లో అవ్వదిగోండి కొండ. సో అక్కడికి వెళ్ళాలి. మొత్తం నాలుగు వేల అడుగులు పైనే ఉంది. ఇప్పుడు దాకా మెట్లు ఎక్కాం స్టేర్స్, ఇక్కడ నుంచి బండరాలు మొత్తం పన్నెండు వందల యాభై అయిపోయినాయా? ఆ మెట్లు అయిపోయినాయి. స్టేర్స్ అయిపోయిన తర్వాత ఈ రాళ్ళ గుట్టలు స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి వీటి మీద రావాలి. ఒరే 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 పడిపోతున్నా కదా. పాపం ఆవిడ చూడండి, ఆవిడ ఇప్పటికే రెండు సార్లు వాంతి చేసుకున్నారు. అది చూడండి ఎంత నీరసంగా కొండ ఎక్కారు కానీ దిగలేకపోతున్నారు. కొండ ఎక్కడం కష్టమే, దిగడం ఇంకా కష్టం. ఎందుకంటే మన కాళ్ళు అనేవి ముందుకు వంగిపోతూ ఉంటాయి ఎంత పెద్ద కొండ దిగేటప్పుడు. బో అసలు అయితే మాకైతే మామూలుగా లేదు, ఎంత హైట్ ఆ కొండ మామూలు విషయం కాదు అసలు. చాలా అంటే చాలా కష్టంగా ఎక్కుతున్నాం ఫ్రెండ్స్ నిజంగా. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఆగాల్సి వస్తుంది. కింద పడేవరా.
మన వల్ల కాదు.
స్టెప్స్ అన్నీ అయిపోయి రాళ్ళ గుట్టలు మొత్తం దాటుకొని కొంచెం దూరం రాగానే మనకు ఒక పాత పడిపోయిన టెంపుల్ కనిపించింది చూడండి. సో ఇక్కడ టెంపుల్ అమ్మవారి టెంపుల్ ఇది వచ్చేసరికి ఇక్కడ వినాయకుడు విగ్రహం ఇవన్నీ ఉంటాయి అనమాట. చాలామంది ఇంక ఇక్కడికి రాగానే కొంచెం సేపు సేద తీర్చుకుంటారు. ఇదిగోండి శివలింగం ఉంది లోపల, చాలా పురాతనమైంది. పాము పొట్టు ఉంది ఇక్కడ ఒకటి. ఎందుకంటే ఇప్పటికే మనం వచ్చిన హైటు ఇప్పటికే రెండు వేల అడుగులు పైన ఉన్నాం హైట్. చూడండి లొకేషన్ చూస్తే అర్థమవుతుంది. మొత్తం ఇటు చూసినా కానీ పెద్ద పెద్ద కొండలు, రెండు వేల అడుగులు ఉన్నాము. ఇంకొక మూడు వేల అడుగులు హైట్ వెళ్తే మనకి టెంపుల్ వస్తుంది. అదిగో చూసారా పైన చివర్లో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, పెద్ద కొండ చివర్లో ఇంకొక మూడు వేల అడుగులు, మొత్తం ఆరు వేల అడుగుల దాకా హైట్ ఉంది ఇది మొత్తం కూడా. ఓకే మనం వెళ్తా వెళ్తా కంటిన్యూషన్గా చూస్తూ మాట్లాడుకుందామండి. ఆల్మోస్ట్ చీకటి పడిపోతుంది, ఎందుకంటే ఈ టెంపుల్ ట్రెక్కింగ్ మొత్తం కూడా ఆరేడు గంటలు ఉంటుంది. ఇప్పుడు టైము ఫోర్ థర్టీ త్రీ అయింది. అంటే మేము త్రీ ఓ క్లాక్ ఆ టైంలో స్టార్ట్ చేసాము. Four thirty three one and half hour నుంచి ఎక్కుతూనే ఉన్నాం, ఇంకా సగం కూడా రాలా. అంటే ఆల్మోస్ట్ మేము ఆ మూడు గంటలు ఇంకొక నాలుగు గంటలు పట్టింది. పైకి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది. అంటే మరి కిందకి ఎప్పుడు రావాలి మళ్ళీ?
సో అది చాలా ప్రాసెస్ అయితే ఉంది. చీకటి పడ్డా కానీ ఇక్కడ జంతువులు ఎదురుపడ్డా ఏమైనా కానీ టెంపుల్ పైన ఎలా ఉందో వరకు ఖచ్చితంగా చూపిస్తా. సంజీవిని ఈ కొండ అనేది ఖచ్చితంగా మీకు మొత్తం చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. వెళ్దాం పదండి. ఇంకా
ఎంత టైం పడుద్ది అంకుల్? టైం ఇప్పుడు గంటన్నర, one hour, one and half hour.
ஆமாம், இன்னும் ஒன்றரை மணி நேரம் ஆகும். ம் ம்.
மళ్ళీ ஆள் சொல்லி அனுப்புது.
స్పీడ్గా వెళ్ళాలి, మళ్ళీ చీకటి పడుద్ది రాత్రి.
ఏం చెప్పా,
ராவில் அங்கேயே தங்கத்தா தங்கலாம் கோயிலுக்கு பஸ்.
కొనుక్కోవచ్చు అంటావా?
ம்.
Okay okay. అందరు తమిళనాడు వాళ్ళే. ఇక్కడ వచ్చే జనాలు మొత్తం, ప్రజలు భక్తులు మొత్తం తమిళనాడు వాళ్ళే. ఒక్క తెలుగు కూడా కనిపించట్లా మాట్లాడతా అంటే. మామూలుగా మనం ఎక్కడికి అండమాన్ దీవులకి వెళ్ళినా కానీ తెలుగు కూడా ఒకడు ఉంటాడు ఖచ్చితంగా. ఇక్కడ మాత్రం తెలుగు కూడా అసలు కనిపించట్లేదు మాకైతే. ఓకే చూడండి గాయస్, లొకేషన్ ఎట్లా ఉందో. మూడు వేల అడుగుల ఎత్తులో పైన, మూడున్నర అడుగుల ఎత్తు పైన ఉంది. క్లైమేట్ మొత్తం సన్ రైజ్ మొత్తం కూడా డౌన్ అయిపోయింది చూడండి. ఇంకా మనం రీచ్ అవ్వాల.
మళ్ళీ ఎన్ని గంటలు
ఓకే చూసారుగా ఫ్రెండ్స్, నిజంగా చాలా అంటే చాలా హైట్ వచ్చాం. ఇప్పుడు మనం కొండ ఎక్కడం స్టార్ట్ చేస్తున్నాం. అందరూ దిగడం స్టార్ట్ చేశారు. అంటే ఆల్మోస్ట్ మనం త్రీకి స్టార్ట్ చేసాం, ఫైవ్ థర్టీ సెవెన్ ఆల్మోస్ట్ ఇంకో పది నిమిషాలు అయితే సిక్స్ కూడా అవుద్ది. అంటే త్రీ అవర్స్ ఎక్కడానికి పట్టింది. ఎక్కడానికి మొత్తం ఇదిగోండి, ఆ పైకి టాప్కి ఎక్కితే ఇంకొక వన్ అవర్ పట్టింది. మొత్తం ఫోర్ అవర్స్ ఎక్కడానికి, ఫోర్ అవర్స్ దిగ దిగడానికి. సో ఎంత పెద్ద కొండ, ఎంత ట్రెక్కింగ్, ఎంత అడ్వెంచర్ లైఫ్లో చేయలేదు. సో ఎక్కే చూడండి ఫెసిలిటీస్ ఎట్లున్నాయో చూపిస్తారండి. ఇక్కడ నుంచి వీడియో మీరు కొంచెం కళ్ళు పెద్దవి చేసుకొని చూడండి, ఎందుకంటే ఇంకా అడుగు జారితే ఇంకా పైలోకానికి అడుగు జారితే శివలింగం ఉంటుంది.
బా ఇప్పుడు మనం ఎక్కడానికి ఇప్పుడు దాకా ఎన్ని బాటిల్ అయిపోయినాయి?
ఒక్కసారి స్వామి దండం పెట్టుకొని,
నిమ్మకాయ మూడు బాటిల్ అయిపోయినాయి.
ఇది మూడో బాటిల్ ఎనర్జీ బాటిల్, ఇది మూడో బాటిల్. ఇదిగోండి ఇప్పుడు మనం ఉన్న హైటు మూడు వేల ఐదు వందల డెబ్బై అడుగులు, మూడు వేల ఐదు వందల డెబ్బై అడుగులు. ఇక్కడ నుంచి పైకి ఇంకొక వెయ్యి అడుగులు వేసుకోండి, తక్కువలో తక్కువ వెయ్యి అడుగులు. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం పైకి వెళ్ళాలి. దా గొలుసులు, స్టెప్స్, ఈ పాదాలు చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి గాయస్. రూట్ ఏమాత్రం కరెక్ట్గా ఉండదు. ఎనర్జీ కోల్పోయామా కాలు జారి కింద పడిపోతాం. సో రెండింటికి చాలా తేడా ఉంది, కొంచెం చూసుకుని ఎక్కాలి. చెప్పాగా ఇట్రా రెడీయా? నా జీవితంలో ఎప్పుడు ఇలాంటి ట్రెక్కింగ్ చేయలేదు, అలాంటి ట్రెక్కింగ్ అయితే మేము ఇప్పుడు చేయబోతున్నాం గాయస్. కొన్ని వేల అడుగుల ఎత్తులో మేము ఇప్పుడు దాకా ఎక్కిన కొండలన్నిటి మీద ఎంతో ఎత్తైన భయంకరమైన డేంజరస్ ట్రెక్కింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నాం మనం. ఇదే సంజీవిని పర్వతం, parvathamalai అంటారు తమిళ్లో వచ్చేసరికి. కొంచెం ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. టైం అయిపోయి అందరు కిందకి వెళ్తున్నప్పుడు మేము పైకి వెళ్తాము, ఎందుకంటే మనం మార్నింగ్ వేరే వీడియో తీసుకొని ఇటు వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. కాకపోతే మనం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేయాలి. ఓకే, ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో స్టెప్స్.
స్టెప్స్ ఏం లేవు. కొండకి జనాలు ఎక్కిన అడుగులు పడి ఇదిగోండి రాడ్లు పట్టుకొని మరి ఎక్కుతున్నాం. ఇక్కడ మనం ఎక్కేటప్పుడు ఏంటంటే ఎనర్జీ లేకపోతే మన కాళ్ళు షేక్ అవుతాయి, చేతులు కాళ్ళు. కిందకు చూసినప్పుడు కళ్ళు తిరుగుతాయి అనమాట. ఇలా చాలా ఉన్నాయి. దేవుడా నువ్వే కాపాడాలి. ఇంకా మొదలు పెట్టాము, ఆపడానికైతే లేదు అవకాశం. మూడు నిమ్మకాయ బాటిల్ నీళ్ళు తాగాను, ఆ ఎనర్జీయే ఇంకా ఉంది. ఫుడ్ తీసుకుంటే కొంచెం అది కూడా వాంతి అయింది. సో వాంతి చేసుకున్నది కూడా ఎందుకు చూపించడం అని ఆగాను అనమాట ఇప్పుడు దాకా. చూడండి, ఒక చేతిలో కెమెరా, ఒక చేతిలో రాడ్లు, మొత్తం పలుగులే కదా. అసలు ఏంది ఈ రాడ్లు ఏంది, చైన్లు ఏంది? కిందకు చూస్తుంటే కొన్ని వేల అడుగులు ఎత్తులు, కళ్ళు తిరుగుతున్నాయి. కిందకు మాత్రం చూడమా గోపి, పొరపాటును కూడా. ఏది ఏమైనా కళ్ళు తిరిగినా కానీ రాడ్ ఒకటి పట్టుకుని గట్టిగా కూర్చో, అర్థమైందిగా? రాడ్డు గట్టిగా పట్టుకో, కూర్చో, నన్ను పిలు, నేను వస్తా. నా కళ్ళు తిరిగితే నేను కేకేస్తా, వచ్చి. ఏ రాడ్లు స్ట్రాంగేలే, ఎంతోమంది ఎక్కట్లా, రోజుకి కొన్ని వందల మంది వేల మంది ఎక్కుతున్నప్పుడు మనకేమైంది? కాకపోతే చెయ్యి మార్చుకునేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. చెయ్యి మార్చుకునేటప్పుడు చేతిలో కెమెరాలు ఉన్నాయి కదా మనకి, కాలు జారే అవకాశాలు ఉన్నాయి. గోపి తొందర ఏం లేదు, బతుకుంటే ఇంక రెండు వీడియోలు తీసుకోవచ్చు వేరే చోట. నిదానంగానే వెళ్దాం, తొందర అసలు వద్దు మనకి, నిదానంగానే వెళ్దాం. కోతులు కోతులే, సౌండ్లు వచ్చినా కానీ ఏందని వెనక్కి తిరిగి చూడ మాకు కోతులు. దేవుడా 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 దేవుడా, జై వీరాంజనేయ, జై బజరంగ్ బలి. అమ్మా అరే సేఫ్ మెట్లు కొన్ని వచ్చినాయి గోపి, ఒక ఐదు సేఫ్ మెట్లు వచ్చాయి చాలు, జన్మ ధన్యం ఇంకా. ఆహా ఊపిరి పీల్చుకోవాల్సింటే ఇప్పుడే. ఓకే నువ్వు కేర్ఫుల్గా రా. పాపం గోపి చూడండి ఎన్ని తిప్పలు పడుతున్నాడు. అడవి చూడు గోపి, అడవి.
మనం వచ్చిన రూట్ చూడు ఒకసారి.
మనం వచ్చిన రూట్ కనపడుతుందా ఏమో నాకు. అరే నిజమే గోపి, అరే అదే కదా అడవిలో సన్నగా చాలా దూరం ఉంది కదా. అదే డే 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 అరే గోపురంలో రావట్లేదురా, ఫోన్లో వస్తుందా? పైకు పైకెక్కితే రూట్ క్లియర్గా ఉంది. అరే అంత అడవిలో వచ్చామా? అరే గోపి తక్కువలో తక్కువ ఇది ఇరవై కిలోమీటర్ల పైన ఉంటుందిరా, ఇరవై కిలోమీటర్లు సింపుల్గా ఉంటుంది. దా నువ్వు పైకి రా ముందు. ఒరే బాబు నువ్వు ముందు సేఫ్గా పైకి రా, తర్వాత చూద్దాం. ఇగో ఈ కొంచెం ఊగుతూనే చూడు, సపోర్టింగ్ లేదు. దా చీకటి పడుతుంది అబ్బా, అందరూ వెళ్ళిపోతున్నారు.
తొందరపడితేరా జారి.
జరగదు, జారిపోద్ది, అందుకే చిన్నగానే రా అంటున్నాను నేను కూడా. అరే చీకటి పడితే మొబైల్ లైట్లు వేసుకుని దిగడం చాలా కష్టంగా గోపి.
అందుకే చెప్పి అదే మొబైల్ రేట్లు ఉన్నాయి కదా.
టార్చ్ లైట్ ఏమో కిందే మర్చిపోయాం. దా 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 టైం లేదు మనకి. ఆ పైకి ఎక్కాలి, మళ్ళీ ఇదే కొండ మించి అటుపక్క దిగాలి. మరి ఇంకా దిగే రూట్ ఎట్లా ఉందో చూడు మరి ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ప్రెసెంట్ నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉన్నాం. నాలుగు వేల అడుగుల ఎత్తులో మన స్టార్టింగ్ పాయింట్ తెలుసా? ఒకసారి దూరంగా చూడండి. మన స్టార్టింగ్ పాయింట్ ఎంత పెద్ద అడవిలో ఏదో ఒక పాములాగా ఉంది చూసారా? ఏదో ఒక అనకొండ పాము పోతున్నట్టు పెద్దగా సన్నటి బాట, ఎర్రగా రెడ్ కలర్ లో ఉంది బాట. అడవి మొత్తం మీద సన్నగా పాములాగా ఉంది చూసారా? దాంట్లో నుంచి మనం నడుచుకుంటూ వచ్చింది. మొత్తం ఇరవై కిలోమీటర్లు, దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్లు అడవిలో నుంచి నడుచుకుంటూ వచ్చినాం. మూడింటికి స్టార్ట్ చేస్తే మూడు గంటలు పట్టింది ఇక్కడికి రావడానికి. ఇప్పుడు పైకి ఎక్కడానికి ఇంకో మూడు గంటలు, కిందకి దిగడానికి ఇంకో మూడు గంటలు, తొమ్మిది పది గంటలు ట్రెక్కింగ్ చేసే ఏదైనా కొండ ఉందంటే అది parvathamalai సంజీవని కొండ. ఆంజనేయ స్వామికి కోటి దండాలు అసలు. ఓకే ఎలా పైకి ఇంకా కొంచెం స్టెప్స్ ఉన్నాయి, పర్లేదురా. ఏ ఇది ఏందో ఊగుతుంది చూడు.
జాగ్రత్త. అమ్మో తలుసు చూడు, ఈ రూట్ తలుచుకొని చూస్తేనే మనకు భయం వేస్తుంది. ఎట్టెక్కేవాళ్ళు
దాతా స్టడీ కమాన్ రా, మనం సాధించగలం. You can do it. అయ్యి రైలు పట్టాలు. సరే రైలు పట్టాలు అయితే నేను రారా ఫాస్ట్గా. ఇంకొక అరగంట పట్టింది గోపి, తక్కువలో తక్కువ అరగంట పట్టింది.
అక్కడికి వెళ్ళాలా?
అదిగో పైన కొండ మీద బిల్డింగ్ కనపడుతుంది చూసావా? ఆ బిల్డింగే టెంపుల్, శివుడి టెంపుల్ అనమాట. రెడ్ కలర్లో కనపడుతుంది చూసారా? అది శివాలయం అనమాట. అది ఒక టైంకి క్లోజ్ చేస్తారు. ఇప్పుడు అక్కడికి అదిగోండి జనం వస్తున్నారు, వెళ్తూనే ఉన్నారు. ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి షిఫ్ట్ అవ్వాలి. సో థర్టీ మినిట్స్ ఉంటుంది. ఇంకా థర్టీ మినిట్స్ అవగానే ఈ లోపల మొత్తం చీకటి పడిద్ది. చీకటి పడితే ఈ ఇరవై కిలోమీటర్ల అడవి ఎలా వెళ్ళాలి? ఫోన్ లైట్ ఆన్ చేసుకొని నడుచుకుంటా వెళ్ళాలి అడవిలో. తలుచుకుంటేనే షేక్ వస్తుంది బాడీ. తొందరగా వెళ్దాం, టైం వేస్ట్ అస్సలు చేయకూడదు. ప్రతి నిమిషం ఇంపార్టెంట్ ఇప్పుడు మనకి, ప్రతి సెకండ్. వచ్చే ఇట్లా వెళ్ళాలి. ఇదేనా రాజుల కాలం కట్టించిన కోటలు ఇంకా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక్కడ ఒక దీపం ముట్టించారు, నాకు తెలిసి వెలుగుతానే ఉంది ఆ దీపం చూడండి.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం కొంచెం టాప్కి వచ్చామన్నమాట. టాప్ అంటే ఇంకొక టెన్ మినిట్స్ అంతే. సో మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళే ముందు ఏంటంటే ఇక్కడ పరమేశ్వరుడు శివుడి పాదాలు ఉంటాయి. శివుడు ఏంటంటే ఇక్కడ మనకి కైలాసం నుంచి భూమి మీదకి వచ్చినప్పుడు మొదటి పాదం ఇక్కడ ఈ parvathamalai సంజీవని పర్వతం మీద పెట్టారంట. ఇలా పాదం పెట్టినప్పుడు ఈ బండ మొత్తం కూడా కుంగిపోయింది. కుంగిపోయింది అయ్యేసరికి కొండ కొండ భూమిలో కుంగిపోయేసరికి ఇక్కడ రెండో పాదం పెట్టకుండా రెండో పాదం అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తాం చూసారా, ఆ కొండ మీద పెట్టారంట. సో ఆ గుర్తుగా ఏంటంటే మనకి మొదటి పాదం మొదటి పాదం పెట్టిన గుర్తుగా ఇక్కడ పాదాలు అయితే ఏర్పాటు చేశారు. ఇదిగోండి టెంపుల్ వచ్చేసరికి పైన ఉంది. ఇంకొక పది నిమిషాలు టెంపుల్ పైకి వెళ్తాం. స్వామివారి పాదాలు ఇక్కడ పడ్డాయి కాబట్టి టెంపుల్ నిర్మించారు. అది ఇక్కడ స్టోరీ. ఇంకొక స్టోరీ పైకి వెళ్దాం.
సూర్యుడు అసలు కనిపించట్లేదు చూడు.
మొత్తం చీకటి పడిపోయింది గాయస్. చాలా అంటే చాలా లేట్గా స్టార్ట్ చేసాం మేము. టైం వచ్చేసరికి సిక్స్ ఓ క్లాక్ అయింది. ఇంకా మేము పైకి ఎక్కలేదు. ఇరవై కిలోమీటర్లు వచ్చాం, ఇరవై కిలోమీటర్లు మళ్ళీ వెళ్ళాలి. వెళ్దాం పద. ఇది మొత్తం కూడా ఇదంతా కూడా ఏదో అనుకుంటున్నారు, ఇదంతా సంజీవని పర్వతమే. ఆంజనేయ స్వామి తీసుకెళ్తున్నప్పుడు కొండని ఒక చిన్న మొక్క పడిన ప్రదేశం ఇదంతా. ఇదిగోండి మీకు కనిపిస్తుందంతా, ఇదంతా ఒకటే కొండ. ఈ అడవి కనిపించే పచ్చదనంగా ఉన్న అడవి మొత్తం కూడా సంజీవని పర్వతమే. ఎంత పెద్ద పర్వతం, ఇరవై కిలోమీటర్ల సరౌండింగ్ ఉంది మొత్తం కూడా. ఉంది గోపి, చాలా ఉందిరా ఇంకా కొండ, ఇంకా అవ్వలేదురా. ఇంకెంత దూరం వెళ్ళాలిరా బాబోయ్. ఓ మళ్ళీ రాను ఇంకా. సంజీవని పర్వతం ఫస్ట్ టైం ఇదే, లాస్ట్ టైం ఇదే, ఇంకా మళ్ళీ రాను. అరే ఆ నిమ్మకాయ నీళ్ళు ఏమైనా ఉన్నాయా? లెమన్ సోడా అయిపోయినాయా?
అయిపోయింది.
ఇప్పుడు దాకా వాటితోనే నెట్టకొచ్చా, అవి కూడా అయిపోయినాయి. ఇంకా అయిపోతే చేసేదే ఉంది. అదిగోండి గాయస్ టెంపుల్ ఇదే లాస్ట్ ఫైనల్. అదిగోండి కనిపిస్తుంది చూసారా, దూరంగా మనకి ఒక గుట్ట మీద ఇంకొంచెం దూరం ఉంది, టాప్ పైకి వెళ్ళాలి. అది ఇంకో టెన్ మినిట్స్ పట్టిద్ది. ఇది వచ్చేసరికి మామూలు ఇక్కడ సత్రాలు అంటారు కదా, ఇవన్నీ ఎలా కట్టారో మాత్రం నన్ను మాత్రం అడగొద్దు, నేనైతే చెప్పలేను. ఇవి ఎంత బిల్డింగ్లు కట్టారంటే మామూలు విషయం కాదు, ఎంతమంది కూలోళ్ళు. ఎందుకంటే మిషనరీ ఎడదాకా రాదు కాబట్టి కూలోళ్ళే జనాల చేతే బస్తాలు సిమెంట్ ఇవన్నీ మోపించి కట్టుంటారు. ఎన్ని రోజులు కష్టార్జితం అదంతా కూడా. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ వీడియో పెడతా. టెంపుల్ ఓపెన్లో ఉందో క్లోజ్లో ఉందో చూసారా ఫ్రెండ్స్, ఇదే గోపురం స్టార్టింగ్ కొండ మీద. మొత్తం ఒక ఐదు వేల నుంచి ఆరు వేల అడుగుల మధ్య పైన ఉంటుంది అనమాట. ఒక చిన్న షాప్ ఉంది ఇంకా టాప్ టెంపుల్ దగ్గర. ఇవి ఇక్కడ హై కాస్ట్. వచ్చేటప్పుడు కాస్ట్ గురించి చెప్తా వాటర్ బాటిల్ తీసుకున్న తర్వాత.
చాలా టైం పట్టింది ఇక్కడ దాకా రావడానికి. సంజీవని పర్వతం ఆంజనేయ స్వామి తీసుకోబోయిన దాంట్లో ఒక చిన్న ముక్క రాళ్ళు ఇక్కడ పడితేనే ఎంతుంది, ఐదు వేల అడుగుల నుంచి ఆరు వేల అడుగులు ఎత్తులో పడింది. ఇక ఆ కొండ కొండ ఎంత ఉండాలి, అది లేపిన ఆంజనేయ స్వామి ఎంత ఉండాలి చూడండి హైట్. టెంపుల్ పైన ఒక చిన్న టవర్ ఉంది, కరెంటు, నంది విగ్రహం. ఇది టెంపుల్. టెంపుల్ మామూలుదే, ఎందుకంటే సంజీవని పర్వతం అంటే ఆంజనేయ స్వామిది కదా. స్వామివారి పాదాలు ఉండటం వల్ల దీన్ని నిర్మించారు. చాలా పాతది. బ్రో ఎంట్రన్స్ ఎటు టెంపుల్ ఇదేనా? తెలుగు వచ్చా ఎవరికన్నా?
చెప్పండి.
తెలుగు వచ్చా? ఏదైనా టెంపుల్ స్టోరీ ఏదన్నా కొంచెం చెప్పవా?
ఈ టెంపుల్ స్టోరీ మనకి తెలియదు, మేమే ఫస్ట్ టైం.
నీకు తెలిసిందే చెప్పన్నా, ఇబ్బంది లేదు. అంటే ఏదో పేరు పెట్టే ఉంటారు కదా,
parvathamalai అది పేరు.
parvathamalai, parvathamalai అంటారు తమిళ్లో.
parvathamalai,
టెంపుల్ అదే. కింద పాదాలు ఉన్నాయి కదా, ఆ పాదాలు ఏంది?
అది శివన్ పాదాలు అంటారు.
శివుని పాదాలా? అంటే కైలాసం నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు అదేగా స్టోరీ.
అది మరి స్టోరీ.
ఇంకొక అడుగేమో అరుణాచలంలో పెట్టినట్టు.
ఇది మన తిరువణ్ణామలై.
అయితే స్టోరీ కరెక్టే. ఓపెన్లోనే ఉందా? తెలుగు
మనమే పోయి మనమే పోయేసి అభిషేకం చేయొచ్చు శివునికి.
మనమే పోయి చేయొచ్చు,
పూజారి ఎవరు ఉంటారా? పూజారి
అదంతా లేవు, మనమే మన విభూతి తీసుకొచ్చి
మనమే తెచ్చి మనమే అభిషేకం చేసుకొని వెళ్ళిపోవచ్చు అంటారా?
అభిషేకం చేసి మన దేవుడు.
ఇంకేం తేలేదు మేము, తెలియదు అసలు టెంపుల్ ఉంటుందని కూడా తెలియదు.
ఇదే ఫస్ట్ టైమా?
పైదా ఫస్ట్ టైం అన్న.
సరే.
ఓకే చూసాను. ఇదిగోండి ఇక్కడ దాకా నాలుగు వేల ఐదు వందల అరవై మెట్లు అర అన్ని అడుగులు ఎక్కిన తర్వాత ఇక్కడ పైన టాప్ వ్యూ ఇదంతా కూడా చూడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారికి దీపారాధన ముడిచి మన వస్తువులు భూ అక్కడ కింద నుంచి తెచ్చుకొని అభిషేకాలు చేయొచ్చు అనమాట, విభూది అని తెచ్చి. ఇప్పుడు టెంపుల్ లోపల చూపిస్తాం మీకు. రీసౌండ్ వస్తుంది. ఇదిగో చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇది చాలా చీకటిగా ఉంది. కింద నుంచి విభూది తీసుకొచ్చి వీళ్ళే మనకి చేస్తున్నారు. అన్న తెలుగు వచ్చారా కన్నా?
தமிழ் தமிழ் எஸ்.
తమిళ తెలుగు కొంచెం కూడా రాదా?
கொஞ்சம் మాట్లాడడం தெரியாது எனக்கு.
కొంచెం వస్తే చాలే.
பூஜை பண்ணிருக்கிறாங்க.
లోపల చూడండి ఎట్లా ఉందో. మన వాళ్ళే కింద నుంచి తీసుకొస్తారు విభూతి. నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉన్న మొత్తం. చెప్పు దగ్గర.
சுவாமியா என்ன சாமின்னு சொல்லணுமா?
తెలుగులో చెప్తారా?
சொல்லு, எனக்கு சுவா
తెలుగు ఏముంది?
స్టోరీ స్టోరీ తెలుగులో, తమిళ్లో
ஸ்டோரியா?
என்ன சாமின்னு சொல்லு அப்படின்னு சொல்லு. தமிழ் தமிழ்ல சொல்லு, பரவாயில்ல, தமிழ்ல
తమిళ్లోనే చెప్పండి, తమిళ్లో
தமிழ்லே சொன்னாலே போதும், நீங்க சொல்லுங்க தமிழ்ல.
சொல்லு. ஆ இது
స్థల పురాణం.
தல புராணமெல்லாம் நமக்கு அந்த அளவுக்கெல்லாம் தெரியாது.
தலபுராணம் நாகார்ஜுனா, மல்லிகார்ஜுனா,
மல்லிகார்ஜுனர்,
చెప్పండి.
ஆ மல்லிகா மல்லிகார்ஜுனா,
మీ చెప్పు.
பர்வதவர்த்தினி தாயார் பேர், தாயார் பேர்.
பர்வத பர்வதவர்த்தினி தாயார் பேர். இவர் சித்தர்கள், பதினெட்டு சித்தர்கள்.
பதினெட்டு சித்தர்கள்,
இவர்
எல்லா சித்தர்களும் அந்த வாழ்ந்த வருஷம்.
ஐந்து யுகம், ஐந்து யுகம்.
ఆయన చెప్పేది ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క అవతారంలో ఈ కొండ మీద ఉన్నారంట. అది ఆయన చెప్తుంది తమిళ్లో.
శివాయ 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 శివ శివాయ శివాయ నమ
ఓం నమ.
ఇదిగోండి క్లైమేట్ మొత్తం లైట్స్ లేవు, ఏం లేవు. నాలుగు అడుగులు ఎత్తులు అంటే ఇదిగోండి సోలార్ లైట్లు పెట్టి అట్లా కవర్ అవుతుంది మొత్తం కూడా. ఒకసారి మీకు ఇప్పుడు మనం హైట్లో వచ్చి కింద చూపిస్తా ఊర్లు ఎలా ఉంటాయో.
ఏం కనిపించదు.
మామూలుగా మనకి కెమెరాలో ఏంటంటే వీడియోలో కనిపించదు, కెమెరా ఆన్ చేస్తేనే అది కనబడేది. ఊరు చూడండి మొత్తం లైటింగ్స్ ఎలా ఉన్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయి చూసారా. ఓకే, మళ్ళీ కిందకి వెళ్ళేది ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నైట్ పూట చాలా టైం పట్టింది. మళ్ళీ ఒక పదిహేను కిలోమీటర్ల అడవిలో ఇలా వెళ్ళాలంటే మామూలు విషయం కాదు. ఫోన్ టార్చ్ లైట్లు ఆన్ చేసుకుని వెళ్ళాలి. ఓకే, ఈ వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందకి వెళ్ళేది మటుకు ఖచ్చితంగా వీడియో తీస్తాను, అది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తా. ఈ పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ఎలా వెళ్ళాలి మళ్ళీ తిరిగి అని. ఓకే, ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ విక్రమ్ విహారి.